హాయ్ అండి. ఇక్కడ ఆనియన్స్ బజ్జీలు చేస్తున్నాము. శనగపిండి ఒక కప్పు తీసుకున్నారు. ఒక మూడు ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, కర ఆనియన్స్ అన్నీ తీసుకున్నారండి. జీలకర్ర, వాము వాము కొంచెము, జీలకర్ర వేసేసి సాల్ట్ టేస్ట్ తగ్గట్టు సోడా కూడా వేసేసి, ఇవి మా సార్ చేస్తున్నాడు అనమాట. చాలా బాగా చేస్తాడు మా సార్ అయితే. సాల్ట్ వేస్తున్నారు. చాలా టేస్టీగా ఉంటాయి నిజంగా. బాగా కలిపి చాలా బాగా చేస్తాడు. చాలా రోజులైందనమాట బజ్జీలు చేసి. ఇంకా మా అత్తమ్మ బజ్జీలు చేయండి అని చెప్తే నేను టెంపుల్కి వెళ్ళాను. టెంపుల్కి వెళ్ళి వచ్చేసరికి మా అత్తమ్మ ఇట్లా చెప్పిందని కలుపుతూ ఉన్నారనమాట. చాలా టేస్టీగా వచ్చాయండి నిజంగా బజ్జీలు. అన్ ఇలానే చేసుకోండి, చాలా బాగుంటాయి. అందరు ఇలానే చేస్తారు. కొంచెం కొంచెం డిఫరెంట్ అంతే, కొంచెం అటు ఇటు చేస్తారు అంతే. ఇక్కడ శనగపిండి చూసారా, ఇది ఆడించుకొచ్చినది కదా, కొనుక్కొచ్చినది అనమాట. కానీ ఇలా బాగా కలపడం వల్ల మనకి బాగా క్రిస్పీగా వస్తాయి అంటారు మా ఆయన. ఎప్పుడైనా వెయ్యాలంటే నేను పిండి మాత్రం మా ఆయనతోనే కలిపిస్తా, చాలా బాగా కలుపుతారనమాట. ఇంకా ఆయిల్ పెట్టేసి ఇలా చిన్న చిన్న పకోడీలాగా ఆనియన్స్ వేశారు. పకోడీలు అంటే డ్రైగా అవుతాయి, బజ్జీలు అనమాట. ఎక్కువ డ్రై కాదు, కొంచెం సాఫ్ట్గానే వస్తాయి. చాలా బాగుంటాయండి, టేస్టీగా ఉంటాయి. మామూలుగా ఎప్పుడైనా మనం సైడ్ డిష్గా వేసుకుంటాం కదా, లేదా వర్షాకాలంలో చాలా బాగుంటాయి చెప్పాలంటే. నాకు ఈ చేతికి కొంచెం చిన్న దెబ్బ తగిలిందనమాట మొన్న భక్షాలు చేసేటప్పుడు. వేలుకి తగిలి పెన్నం బొబ్బ వచ్చింది, అందుకే నేను చేయలేకపోయా. మా ఆయన నేను చేస్తా అని ఇంకా మా ఆయననే చేశారు. చూసారా, బాగా చాలా బాగా వచ్చాయి. తర్వాత నేను వచ్చాయి ఇంకా నేను చేస్తాలేండి అని. చూడండి ఎంత క్రిస్పీగా కలర్ఫుల్గా ఆనియన్స్ అన్నీ బాగా ఫ్రై అయితేనే మనకు టేస్టీగా అనిపిస్తాయి. ఈ ఆనియన్స్ బజ్జీలు మాత్రం వేడివేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటాయి. చల్లగా ఉన్నప్పుడు మాత్రం బాగుండవు కదా. ఎంతమందికి ఇష్టం ఆనియన్ బజ్జీలు అంటే కామెంట్ చేయండి. చూసారా ఎంత బాగా వచ్చాయో. ఇంకా మళ్ళీ ఇంకొక వాయి కూడా వేసాము, రెండు వాయిలు వేసామన్నమాట. ఇవి ఆనియన్స్ బజ్జీలు మా ఇంట్లో అందరూ తింటారండి. ఇంకా ఆలు బజ్జీలు మా చిన్నోనికి చేయాలని ఆలు కట్ చేశాను. ఇంకా నేను మా సార్ అయితే ఇంకొక వాయి కూడా వేసిచ్చారు. ఎందుకు అయిందంటే మొన్న భక్షాలు చేసేటప్పుడు కొంచెం పెన్నం తగిలి బొబ్బలాగా వచ్చిందనమాట చేతికి. ఇంకా దా ఆ హ్యాండిల్ బట్ అదే గంట పట్టుకున్నానే ఆ చేతికి కనపడుతూ ఉంటుంది, బొటికన వేలికి వచ్చిందనమాట నాకు. ఇంకా వేసేటప్పుడు రోజు కొంచెం అన్ని పనులు చేస్తుంటే ఎక్కువ అవుతుందని మా సార్ చేసి ఇచ్చాడు. ఇంకా నేను వచ్చా, నేను చేస్తాలేండి నేను చేస్తాలేండి అంటే సరే చేసుకో అని ఇంకా ఆ వాయి వరకు వేసి ఇచ్చేసి వెళ్ళిపోయాడు మా సారు. ఇంకా మళ్ళీ ఆని ఆలు బజ్జీలు కూడా వేసానండి మా చిన్న బాబుకి కొన్ని. మంచిగా వచ్చాయన్నమాట. మా సార్ ఏమంటున్నారంటే, రండి ఫ్రెండ్స్ మా ఇందరికి మా ఇంటికి రండి బజ్జీలు చేస్తున్నామని పిలుస్తున్నారు. పిలిచండి, కర్నూలులో ఉన్న వాళ్ళందరూ రండి బజ్జీలు తిందురు అని పిలుస్తున్నారు అనమాట మా సారు. ఇంకా చూసారా, ఇవి ఆలు బజ్జీలు వేసేసాను. చాలా బాగా వచ్చాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దండి.